హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు గెనుసుగడ్డల్ని రోజులాగా వాటర్లో వేసి ఉడకబెట్టుకోకుండా కాస్త భిన్నంగా ఆవిరితో ఎలా ఉడికించుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా గెనుసుగడ్డల్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఒక గిన్నెలో సగం దాకా నీరు పోసుకొని అది ఒక రెండు నిమిషాలు వేడైన తర్వాత మన గెనుసుగడ్డల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చిల్లులు గిన్నెలో వేసి దాని మీద పెట్టుకోవాలన్నమాట. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల మన గెనుసుగడ్డలు అనేవి బాగా ఉడుకుతాయి. ఇలా ఉడికించుకోవడం వల్ల గెనుసుగడ్డలు టేస్టీగా ఉంటాయి, అలాగే త్వరగా కూడా ఉడికిపోతాయి.
మనం గెనుసుగడ్డలు పెట్టుకున్నాం కదా, పెట్టుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అవుతుంది. చూసారా, బాగా కుక్ అయిపోయింది. చూడండి చక్కగా ఎంత బాగా కుక్ అయిందో చూసారు కదా. ఇలా మనం కుక్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇలా మనం కుక్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ గెనుసుగడ్డలో టేస్ట్ పోకుండా ఆవిరి కుడుకుతాయి కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఇది వరకు అంతా వాటర్లో వేసేసి ఉడకబెట్టేసే వాళ్ళము, కానీ అలా చేయడం వల్ల గెనుసుగడ్డలో ఆ టేస్ట్ తగ్గి కొంచెం చప్పదనం వస్తుంది అన్నమాట.